Welcome to J P N crazy YouTube channel. ఈరోజు పైపింగ్ చూపిస్తున్నాను. మనం రెండు విధ రెండు విధాలుగా వేయచ్చు అనమాట. ఎక్కువ నేను వేరే మోడల్ వేసేదాన్ని, ఇప్పుడు ఈ మోడల్ ట్రై చేసా, బాగానే వచ్చింది. మినిమం నేను ఇప్పుడు ఇదే మోడల్లో బ్లౌజులు ఎక్కువే కుట్టాలి, అందుకే ముందు స్టార్ట్ చేశాను. చాలా బాగా వచ్చింది, అందుకే మీకు వీడియో పెడుతున్నాను చూడండి. ముందుగా క్రాస్ పీస్ తీసుకొని, క్రాస్ పీస్ తీసుకున్నాక అప్పుడు మన పైపింగ్ థ్రెడ్ చూసుకొని దాన్ని ఇలా సైడ్ కుట్టేసుకున్నాక అప్పుడు చూస్తున్నారు కదా, లైనింగ్కి అటాచ్ చేయాలి. లైనింగ్ పీస్కి మనం డైరెక్ట్గా అటాచ్ చేసేయాలన్నమాట. లైనింగ్ పీస్కి అటాచ్ చేస్తే తర్వాత మనకు మళ్ళీ దాని చేతి పని కానీ దాని ఇబ్బంది ఉండకుండా చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. కాకపోతే కొంచెం పని అయితే కొంచెం తీసుకున్నా మనకు ఫినిషింగ్ బాగుంటుంది కాబట్టి పర్వాలేదు, ఇదే మంచి పద్ధతే. నేను చేసేది ఫస్ట్లోనైతే లైనింగ్ టచ్ చేసి మళ్ళీ తర్వాత పైపింగ్ థ్రెడ్ విడిగా తిప్పి ఇవన్నీ చేసేదాన్ని. ఒకసారి ఇలా కూడా ట్రై చేద్దాం, మనకు ఈజీగా ఉంటే అదే మంచిది కదా అని ట్రై చేసాను, కానీ చాలా బాగా వచ్చినాయి. ఇలా కుట్టుకోవాలి ముందు, చూస్తున్నారు కదా, లైనింగ్కి టచ్ చేస్తాను ఇది. ఓకే, తర్వాత చిన్న చిన్న డాట్స్ అదే క్రాస్గా కట్ చేసుకుంటే మనకు రౌండ్ నీట్గా తిరుగుతుంది.
ఈ ఫౌలింగ్
ఓకే, ఇది ఒరిజినల్ పీస్. దీని మీద ఇప్పుడు మనం రివర్స్ చేయాలి. మనకు ముందు కష్టం అనుకుంటాం కానీ ఏదైనా కొంచెం చేయడం వల్ల చాలా ఈజీ అనిపిస్తుంది. ఫస్ట్లో చూసినప్పుడు అబ్బో ఇది చాలా కష్టమేమో, మనకి ఎందుకులే, ఎప్పుడు ఉన్న రొటీన్ ప్రకారం వెళ్ళిపోవచ్చు అనుకున్నా. కానీ ఎప్పుడు మనం అక్కడే ఆగిపోతే ఎలాగ, ఒక స్టెప్ అయినా ముందుకెళ్ళి నేర్చుకోవాలి కదా. ఆ ఇంట్రెస్ట్ వల్ల ఇటువంటి పనులు చేస్తున్నాను. కానీ చాలా నీట్గా వచ్చింది.
ఈ విధంగా మనం.
మనకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఇటువంటి పిన్నులు ఉన్నాయంటే మనకి క్లాత్ జరగకుండా నీట్గా వస్తుంది అనమాట. Lining already piping thread attach చేసాం కదా, ఇప్పుడు అదే సైడ్ కుట్టు దాని మీద వేసుకొని సింగిల్ పాదం పెట్టుకొని వస్తేనే నీట్గా వస్తుంది కుట్టు. నేను చెప్పకూడదు, నాకు డబుల్ పాదంతో పైపింగ్ వేయడం అయితే రాదు, నాకు ఇలా సింగిల్ పాదంతో వచ్చు. చూస్తున్నారు కదా, ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి. ఇలా మిడిల్కి ఇలా వస్తుంది అనమాట, అందుకు మీకు చూపించాను. తర్వాత కూడా సింగిల్ పాదంతో దాని చివరి అంచున కుట్టేసుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది నీట్గా. చూడండి, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇలాగే మొత్తం టోటల్ నెక్ దగ్గర వేసాను, హ్యాండ్స్ దగ్గర వేసాను. ఫ్రంట్ నెక్ ఇది చూసారు ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్. అస్సలు ఎక్కడ కూడా కొంచెం చిన్న చిన్న పీసెస్ కూడా మనకి కనిపిస్తలేదు, చాలా నీట్గా వచ్చింది. లైనింగ్ అంతా టచ్ చేసి ఫస్ట్ నుంచి వేసిన విధంగానే కొంచెం పని ఎక్కువ తీసుకుంటుంది. ఇది కొంచెం ఓపిక పడితే ఇదే రైట్. చాలా నీట్గా వచ్చింది. మనకు కూడా కొంచెం చూడడానికి లుక్ కూడా చాలా బాగుంది. మీరు ట్రై చేసినా నాకు ఆల్రెడీ తెలుసు అని మీరన్నా నాకు జస్ట్ కామెంట్ చేసి చెప్పండి. నేను కుట్టింది ఎలా ఉందో ఒకసారి లైక్ చేయండి అండ్ ఏమన్నా పొరపాట్లు ఉంటే చెప్పండి.